హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ Rajitha Reddy official channel. Thank you so much అండి, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు అందరూ, నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఈరోజు వచ్చేసి టాపిక్ వచ్చేసి టుగెదర్ live చేయొచ్చా అనే టాపిక్ గురించి. చాలామంది నన్ను అడిగారు టుగెదర్ live చేయొచ్చా అక్క అనేసి, అందుకని వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఇది చాలామందికి తెలియదని కాదు, కొంతమందికి తెలియదు, కొంతమందికి తెలుసు కాబట్టి చెప్తున్నాను. తెలిసిన వాళ్ళు స్కిప్ చేసేయండి, తెలియని మా తెలియని వాళ్ళు మాత్రం చూసేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి నన్ను అయితే. ఈ వీడియో అయితే తెలియని వాళ్ళ గురించి అయితే నేను చేస్తున్నాను. నాకు తెలిసిన విషయం మీతో అయితే షేర్ చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. నాకు కూడా ఇంత ముందుకు ఆఫ్టర్ టెన్ డేస్ బిఫోర్ ఈ టుగెదర్ live చేయొచ్చా చేయరాదా అనేసి డౌట్స్ ఉండే. ఆ డౌట్స్ అన్నీ క్లారిఫై అయిన తర్వాతనే నేను ఈ వీడియో చేయడం అయితే జరుగుతుందనమాట. ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్ళిపోదాము. ముందుగా వచ్చేసి టుగెదర్ live ఎలా చేయాలి యూట్యూబ్లో అనేసి దాని గురించి టాపిక్ అనమాట. టుగెదర్ live చేయొచ్చా? చేయొచ్చండి. అక్క మాకు మానిటైజేషన్ అవ్వలేదుగా చేయొచ్చా అని అంటే చేయొచ్చు, ఏం కాదు. టుగెదర్ live వల్ల మనకి ఏంటంటే సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారనమాట. ఇప్పుడు వేరే వాళ్ళ లైవ్లోకి మనం జాయిన్ అవుతున్నాం కాబట్టి వాళ్ళ సబ్స్క్రైబర్స్ మనకు వచ్చే ఛాన్సెస్ ఉంది. అండ్ మన లైవ్లో జాయిన్ అయిన వాళ్ళకి కూడా వాళ్ళ వాళ్ళకు వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. మనం యూట్యూబ్లో ఉన్నాం కాబట్టి ఒకరికొకరు సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ ఏమైపోతుందంటే టుగెదర్ live చేస్తే అయ్యో నా సబ్స్క్రైబర్స్ తనకి వెళ్ళిపోతారేమో, తన సబ్స్క్రైబర్స్ మనకు వస్తారో రారో అని అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోవద్దండి. మనకు నచ్ మన వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబర్స్ చూస్తారండి. అలా ఏం టే అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోకండి మీకు మీకు అండ్ మీరు మనము యూట్యూబ్లో సపోర్ట్ చేసుకుంటానే మనం పైకి ఏదో అంటే మనకు తెలిసిన టాపిక్ మిగతా వాళ్ళకి షేర్ చేసుకుంటేనే మనలోని వాళ్ళు కూడా అబ్బా భలే చెప్తున్నారు వీళ్ళు అనే ఒక ఉద్దేశం అయితే వాళ్ళలో ఉంటుందన్నమాట. మీరైతే ఎలాంటి డౌట్స్ అయితే పెట్టుకోకండి. టుగెదర్ live చేయండి, నో ప్రాబ్లం, ఏం కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ ఛానల్లో ఒక ట్వంటీ కే ఉన్నారు, మన ఛానల్లో ఒక సిక్స్ కే ఉన్నారు. ట్వంటీ కే మెంబర్స్ అయితే వాళ్ళు మనల్ని ఇన్వైట్ చేసినప్పుడు మన ట్వంటీ కే మెంబర్స్కి అయితే మనం తెలుస్తుంది. అలా వాళ్ళ లైవ్లోకి వెళ్ళి మనం చాలామందిని ఇన్వైట్ చేసుకోవచ్చు అనమాట. అలా మనం ఒకవేళ మన వీడియోలు నచ్చితే అలా వాళ్ళ వీ మన వీడియోస్ నచ్చితే వాళ్ళైతే సపోర్ట్ చేస్తారు. అందుకనేసి ఈ వీడియోలు అయితే చూపిస్తున్నాను అనమాట. టుగెదర్ live గురించి తెలియని వాళ్ళ కోసమే అండి, తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదు. ఇప్పుడైతే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ప్లీజ్ నన్ను సపోర్ట్ ఒక ఈ చిన్న వీడియో కోసం ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి, నన్ను నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. నాకు తెలిసిన టాపిక్ మీ ముందుకైతే షేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం లైవ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా I mean together live చే చేసేద్దాం. ముందుగా వచ్చేసి ఇక్కడ యూట్యూబ్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ వీడియోస్, వీడియో షార్ట్స్, లైవ్ అని ఉంటుంది. ఇది పోస్ట్, మనం ఏదైనా పోస్ట్ పెట్టుకోవాలనుకుంటే. అండ్ లైవ్ వచ్చేసి ఇదనమాట ఆప్షను. ఇక్కడ పెన్సిల్ ఐకాన్ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరు ఏమి దేని గురించి అయితే ఫర్ ఎగ్జాంపుల్ హాయ్ రండి కాసేపు ముచ్చట పెట్టుకుందాము అనేసి ఈ టాపిక్ ఇలా మనం సరదాగా కా సర్ హాయ్ కాసేపు సరదాగా మాట్లాడుకుందాం రండి ఒకటి ఒకటి ఇచ్చేసేయండి, ఇక్కడ టైటిల్ ఇచ్చేసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి పబ్లికే, మనకు కావాల్సింది పబ్లిక్లోనే. టుగెదర్ live ఇక్కడ సెలెక్ట్ ఆడియన్స్ అని ఉంది కదా, నో No it's no made kids అని ఉంది చూసారా, no it's not made for kids అనమాట. కిడ్స్ కాదు కాబట్టి ఇక్కడ టుగెదర్ live అని ఉంది కదా, ఇక్కడ ఇది ఆన్ చేయండి. ఆన్ చేసిన తర్వాత ఇది మోస్ట్ అండి, టుగెదర్ live అంటే ఇదే. ఇది మీరు ఆన్ చేసిన తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ అని బటన్ వస్తుంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చిన తర్వాత కాపీ లింక్, మీరు ఇప్పుడు ఎవరితో టుగెదర్ live మీరు ఎవరితో చేయాలనుకుంటున్నారో వాళ్ళకి లింకును కాపీ చేసుకోవచ్చు ఇలా, లేదంటే సెండ్ డైరెక్ట్ మీరు వాట్సాప్కైనా పంపించచ్చు అనమాట. ఇక్కడ వాట్సాప్ ఉంది కదా, ఇలా వాట్సాప్కైనా పంపించచ్చు. వాట్సాప్కి వస్తే వాళ్ళు జాయిన్ అయిపోతారనమాట. మనం ఆ లింక్ ఓపెన్ చేస్తే వాళ్ళ లైవ్లోకి అయితే వెళ్ళిపోతాము. లేకపోతే కాపీ లింక్ కాపీ కాపీ చేసుకొని వాళ్ళ వాట్సాప్లో షేర్ చేసుకోవచ్చు అనమాట. ఇదనమాట వీడియో, చూసారు కదా. టుగెదర్ live ఎవరైనా చేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం రాదు. ఎందుకంటే టుగెదర్ live అనేది మనము మనం ఉన్నామని వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి వాళ్ళు ఒకవేళ మన వీడియోస్ నచ్చితే ఫాలో అయిపోతారు. అలా ఏం కాదు, వాళ్ళ సబ్స్క్రైబర్స్ మనకి వెళ్తారు, మన సబ్స్క్రైబ్ వాళ్ళకి వెళ్తారు. అలాంటి డౌట్స్ అయితే పెట్టుకోకండి. మన వీడియోస్ నచ్చితే కంపల్సరీ చూసారు కదా, ఇది వీడియో అయితే టుగెదర్ live హ్యాపీగా చేసుకోవచ్చండి. ఎవరైనా మానిటైజేషన్ అయిన వాళ్ళు చేసుకోవచ్చు, మానిటైజేషన్ కాని వాళ్ళు చేసుకోవచ్చు. అలా ఏం లేదు, మనకి ఏం ప్రాబ్లం అయితే రాదు. ఇంకా ఇది అనమాట వీడియో, మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. మీకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్స్ రూపంలో తె చెప్పొచ్చు. నేను నాకు తెలిసిన విషయాలు అయితే కంపల్సరీ మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చిపోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్, టేక్ కేర్.